నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో బిజీగా ఉన్న నేపథ్యంలో ఆయన సొంత నియోజకవర్గాలపైన నియోజకవర్గం పైన ఆయన భార్య నారా బ్రాహ్మణి దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. మంగళగిరి నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో నారా బ్రాహ్మణి పాల్గొంటున్నారు. ప్రస్తుతం నారా లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహించేటువంటి బిజీలో ఉన్నటువంటి పరిస్థితి. మొన్నటి వరకు పాదయాత్ర, ఆ తర్వాత శంఖారావం సభల్లో నారా లోకేష్ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరిలో ఉన్నటువంటి, ముఖ్యంగా మంగళగిరి అంటే చేనేత కళాకారులకి పెట్టింది పేరుగా ఉండేటువంటి పరిస్థితి.
Janani Estates Farmlands Chandanavali square yard రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మంగళగిరి చీరలకు దేశవ్యాప్తంగా కూడా పాపులారిటీ ఉంది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎగుమతి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో బీసీ కమ్యూనిటీలకు సంబంధించినటువంటి ప్రజలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలానే ఆయా వర్గాల్ని ఆకట్టుకునేటువంటి ప్రక్రియలో భాగంగా అనేక కార్యక్రమాలు రాజకీయ పార్టీలు చేయడం కూడా పరిపాటిగా మారింది. అయితే ప్రత్యేకంగా చేనేత కళాకారుల్ని దృష్టిలో ఉంచుకొని నారా బ్రాహ్మణి ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ నిర్వహించారు. ఆ యాక్టివిటీస్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. నారా బ్రాహ్మణి ఆయా గ్రామాల్లో పర్యటించారు. మంగళగిరి పరిధిలోకి వచ్చేటువంటి ఆత్మకూరు గ్రామంలో ముఖ్యంగా అక్కడ డయ్యింగ్ కళాకారులు, చీరలకు డయ్యింగ్ వేసేటువంటి కళాకారులు ఎక్కువ శాతం ఉంటారు. అక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీని పరిశీలించడం, అలానే చేనేతశాల పేరుతో అక్కడ ఒక కార్యక్రమాన్ని, ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. వీళ్ళందరికీ సంబంధించి చేనేత కళాకారులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల్ని పరిశీలించడంతో పాటు వారికి ఆరోగ్యపరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన, కొత్తగా వచ్చినటువంటి సాంకేతిక పరిజ్ఞానం పైన కూడా అవగాహన కల్పించేటువంటి వ్యవస్థ ఇది. టాటా సంస్థతో కలిసి హెరిటేజ్ ఫుడ్స్ దీన్ని అక్కడ స్వచ్ఛందంగా ఏర్పాటు చేస్తున్నటువంటి వ్యవస్థ. ఈ నేపథ్యంలో హెరిటేజ్కి సంబంధించినటువంటి డైరెక్టర్గా, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నారా బ్రాహ్మణి ఆయా గ్రామాల్లో పర్యటించారు. ఆ గ్రామాల్లో పర్యటించడంతో పాటు వారందరితో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. పద్మశాలి సామాజిక వర్గ ప్రజలు ఎక్కువగా ఉంటున్నటువంటి నేపథ్యంలో అక్కడ కొలువైనటువంటి దేవతా మూర్తుల్ని, గుడుల్ని కూడా సందర్శించినటువంటి పరిస్థితి ఉంది. ఇదే క్రమంలో నారా బ్రాహ్మణి పలు కార్యక్రమాల్లో రాబోయే రోజుల్లో స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా నారా లోకేష్ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇది ఏ విధంగా నారా లోకేష్కి ఎలక్షన్ సమయంలో కలిసి వచ్చేటువంటి అంశం కాబోతుంది. అలానే ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గ రాజకీయాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బ్రాహ్మణి సర్వీసెస్, బ్రాహ్మణి సేవలు ఖచ్చితంగా లోకేష్కి అక్కడ ఎడిషనల్ అడ్వాంటేజ్ అవుతాయనేటువంటి ప్రచారం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో వినిపిస్తున్నటువంటి పరిస్థితి.